అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ప్రపంచాన్ని జయించడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. చాలామంది చాలా రకాలైనటువంటి కళ్ళగంటాం. మన జీవితాలు చాలా ఉన్నతంగా తయారవ్వాలని, మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు సంపాదించాలని, ఈ ప్రపంచాన్ని ఏలేటటువంటి స్థాయికి మనం చేరుకోవాలని మనందరం కూడా కళ్ళగంటూ ఉంటాం. కానీ వెంటనే అదంత సాధ్యపడేది కాదు. మన వల్ల అవుతుందా? మనకంత సామర్థ్యం ఉందా? మనం అంత అదృష్టవంతులమా? మనకన్ని అవకాశాలు ఉన్నాయా? మనమేంటి, మన పుట్టుకేంటి, మన పరిస్థితి ఏంటి, ఇలా కూడా మనంతటా మనమే భావించేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఏ మనిషి అయినా ఈ ప్రపంచాన్ని గెలవాలని అంటే మొట్టమొదట తను తను కనుక గెలవగలిగితే, తనను తాను మార్చుకోగలిగితే అది పెద్ద కష్టమైనటువంటి పని అయితే మాత్రం ఏం కాదు. సాధారణమైనటువంటి వ్యక్తులు అసాధారణమైనటువంటి వ్యక్తులుగా తయారవటానికి కారణం కసిగా అది సాధించాలనేటువంటి తపనతో ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళారు. అయితే అది జరగాలని అంటే అసలు ముందు ప్రతిరోజు నీతో నువ్వు మాట్లాడుకో, నిన్ను నువ్వు గెలిచేటటువంటి ప్రయత్నం చేయి, నీ మనస్సును గెలిచేటటువంటి ప్రయత్నం చేయి, నీ ఆలోచనల్ని క్రమబద్ధీకరించుకొని ఉన్నతమైనటువంటి స్థితికి ఎలా వెళ్ళాలో నువ్వు కనుక ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా అది సాధ్యమయ్యేటటువంటి పనే. కానీ మనందరం కూడా ఏం చేస్తామంటే మనల్ని మనం సంస్కరించుకోకుండా ఈ సమాజాన్ని సంస్కరించాలని ప్రయత్నం చేస్తాం. మన తప్పుల్ని మనం తెలుసుకోకుండా ఎదుటివాడిని తప్పుల్ని ఎత్తి చూపించి వాళ్ళని మారాలని మనం కోరుకుంటాం. కానీ మన తప్పుల్ని మనం మార్చుకునేటువంటి ప్రయత్నం చేయకపోవటం వల్లే మరి మనం ఈ ప్రపంచాన్ని గెలిచేటటువంటి పని అవ్వడం లేదు. అయితే దీనికి ఏం చేయాలి? నీతో నువ్వు మాట్లాడుకోవాలి, మౌనంగా ఉండటం, ప్రశాంతంగా ఉండగలగటం. కొన్ని సందర్భాల్లో నువ్వు మౌనంగా కూర్చుని ఈ సమాజంతో తెగతెంపులు చేసుకుని నిన్ను నువ్వు సంస్కరించేటటువంటి పని కనుక చేసుకోగలిగితే, నీలో ఉన్నటువంటి లోపాలేంటో వాటిని సరిచేసుకునే ప్రయత్నం చేయగలిగితే, అంటే ఇక్కడ ఒక అనాలిసిస్ జరగాలి. అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, నీలో అసలు ఏముంది, ఏ శక్తి సామర్థ్యాలు దాగున్నాయి, ఏ లోపాలు ఉన్నాయి, దేని గురించి భయపడుతున్నావు, ఇవన్నీ కూడా నువ్వు విశ్లేషణ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఈ ప్రపంచాన్ని గెలవడం పెద్ద కష్టమేం కాదు. నీలో చాలా లోపాలు ఉంటాయి, దాన్ని నువ్వు అంగీకరించవు. నీలో చాలా అవలక్షణాలు ఉంటాయి, వాటిని మనం యాక్సెప్ట్ చేయకపోవటం వల్లే అసలు సమస్య ప్రారంభమవుతుంది. నిజంగా నిన్ను నువ్వు గెలవగలిగితే ఈ ప్రపంచాన్ని గెలిచినంత ధైర్యం నీకు వస్తుంది. అసలు నీ గురించి నువ్వు ఆలోచించడం వల్ల జరిగేటటువంటి ప్రయోజనాలు ఏంటి? నిన్ను నువ్వు గెలిస్తే ప్రపంచాన్ని గెలుస్తాం అనేటువంటి ఈ కాన్సెప్ట్లో అసలు మనకు వనగూరేటటువంటి ప్రయోజనాలు ఏంటి కనుక ఒకసారి చూస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నీ మీద నీకు ఒక నమ్మకం అనేది వస్తుంది. నీలో ఉన్నటువంటి భయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోవటానికి అవకాశం అనేది ఉంటుంది.
ఎప్పుడైతే నిన్ను నువ్వు సంస్కరించుకునే పని చేస్తావో, నిన్ను నువ్వు మార్చుకునేటువంటి పని చేస్తావో, ఖచ్చితంగా నీలో ఒక రకమైన మార్పు వస్తుంది. దీనికి చాలా పెద్ద మనస్సు ఉండాలి నిన్ను నువ్వు అంగీకరించడానికి. నీలో ఒక్కొక్క లోపం నీకే ఆశ్చర్యాన్ని కలిగజేస్తూ ఉంటుంది. ఆ లోపాన్ని నువ్వు సరి చేసుకోవాలి. నిన్నటికన్నా ఈరోజు నువ్వు ఏ రకంగా మెరుగ్గా ఉన్నావు ఒకసారి ప్రశ్నించుకో. ఈ ఉదయం నుంచి సాయంత్రం గడిచిపోయే సమయంలో నువ్వు ఏమైనా కొత్త విషయం నేర్చుకున్నావా? ఏదైనా నువ్వు పెట్టుకున్నటువంటి పెద్ద లక్ష్యం దిశగా నువ్వు ఏదైనా ఒక పని పూర్తి చేసావా? అసలు నీ సమయాన్ని దేనికి ఖర్చు పెట్టావు? ఒకసారి ఆలోచన చేసుకోండి. కానీ ఇక్కడ మనం అందరం కూర్చొని అనవసరమైనటువంటి విషయాల మీద దృష్టి పెట్టడం, నీకు సంబంధం లేనటువంటి విషయాల మీద దృష్టి పెట్టడం. కానీ చాలా వరకు సమస్యలు ఎక్కడి నుంచి వస్తాయనంటే నీకున్నటువంటి సమస్యలను పక్కోడికి చెప్పడం, పక్కోడి సమస్యలను నువ్వు తలదూర్చడం. ఇదే మనిషి యొక్క ప్రశాంతతకి దెబ్బతీసేటటువంటి అంశాలు. ఈ రెండూ జరగకుండా ఉండాలి అని అంటే నీతో నువ్వు గడిపే సమయాన్ని పెంచుకో, విశ్లేషణ చేసుకో, నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీతో నువ్వు మాట్లాడుకో. అసలు నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు ముందు నీతో నువ్వు చెప్పుకో. అది సాధించడానికి నువ్వు అసలు ఏం చేస్తున్నావు ప్రశ్నించుకో. ఏ ప్రయత్నం చేసావు, ఏ విధంగా ముందుకెళ్తున్నావు, అసలు నీ ప్రణాళిక ఏంటి అనేటువంటిది నువ్వు ప్రశ్నించుకోగలిగితే ఖచ్చితంగా దానికి సమాధానం దొరుకుతుంది. నువ్వు ఏదనుకుంటే అది సాధించడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. నీలో ఉన్నటువంటి భయాలు పోవాలన్నా, నీ మీద నీకు ఉన్నటువంటి అపనమ్మకం పోవాలన్నా, నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలియాలన్నా నీ గురించి నువ్వు విశ్లేషణ చేసుకోవటం, నిస్వార్థంగా నువ్వేంటో తెలుసుకోవటం, అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా, అనవసరమైనటువంటి వాటికి సమయం ఇవ్వకుండా, మన ఫెయిల్యూర్స్కి ప్రధానమైనటువంటి కారణం దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలో, దేనికి మన విలువైనటువంటి సమయాన్ని ఖర్చు పెట్టాలో దానికి కాకుండా అసలు అవసరం లేనటువంటి అంశాల మీద మనం సమయాన్ని వెచ్చించడం, మన దృష్టిని కేంద్రీకరించడం, మన శక్తిని వినియోగించడమే మనిషి యొక్క పతనానికి ప్రధానమైనటువంటి కారణం. అందుకని ముందు నిన్ను నువ్వు గెలవగలిగితే, నీ మనస్సును నువ్వు జయించగలిగితే, నీ ఆలోచనలు నువ్వు నియంత్రించుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఈ ప్రపంచాన్ని గెలవటానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కానీ మనం చాలామంది ఏం చేస్తామంటే ఎదుటోళ్ళ మీద ఆధారపడతాం. వాడు సహాయం చేయలేదు, వీడు సహాయం చేయలేదు, వాడు నా కష్టాన్ని అర్థం చేసుకోవట్లేదు, నా పనితనాన్ని గుర్తించట్లేదు. ఇవి మనం పడేటటువంటి బాధ. ఇవన్నింటినీ పక్కన పెట్టు. నీవు అసలు నీకు నచ్చుతున్నావా? నీ పని నీకు నచ్చుతుందా? నువ్వు మనస్ఫూర్తిగానే పనిచేస్తున్నావా? పూర్తి సమయాన్ని వెచ్చిస్తున్నావా? పూర్తి ప్రయత్నాన్ని పెడుతున్నావా? ఫోకస్ అంతా దాని మీదే కేంద్రీకరించావా? దీని మీద దృష్టి పెట్టు. ఎదుటి వాళ్ళ గుర్తింపు, ఎదుటి వాళ్ళ విమర్శలు, ఎదుటి వాళ్ళ పొగడ్తలు ఇవన్నీ కాకుండా నీకు నువ్వు నచ్చుతున్నావా లేదో ఒకసారి ప్రశ్నించుకో. నువ్వు చేస్తున్నటువంటి పని నీకు నచ్చుతుందో ఒకసారి ప్రశ్నించుకో. నిజంగా నీ సమయాన్ని నువ్వు పూర్తిగా నువ్వు వినియోగించుకుంటున్నావా లేదా నువ్వు ఒకసారి ప్రశ్నించుకో. వీటిని గనక నువ్వు జయించగలిగితే, నీతో నువ్వు పోటీ పడగలిగితే నిన్నటికన్నా ఈరోజు మెరుగ్గా ఉండగలిగితే, నీలో ఉన్నటువంటి అవలక్షణాలని నువ్వు వదులుకోగలిగితే, నువ్వు దేన్నైతే భయం అని అనుకుంటున్నావో ఆ భయాన్ని దాటగలిగితే ఖచ్చితంగా నువ్వు ఈ ప్రపంచాన్ని జయించడం పెద్ద కష్టమేం కాదు. అందుకని మనం చేయాల్సిన పని ముందు నిన్ను నువ్వు సంస్కరించుకునేటువంటి పని చేయి. ఈ సంస్కరించుకునేటువంటి క్రమంలో నువ్వు అసలు ఎవరితో గడుపుతున్నావు ఇది కూడా నువ్వు ఒకసారి ఆలోచించి. నిజంగా ఒక మనిషి తన చుట్టూ ఉన్నటువంటి మనుషుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు నువ్వు మంచి వ్యక్తులతో, మంచి పనులు చేసేటటువంటి వ్యక్తులతో, ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులతో కనుక నువ్వు ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు కూడా మంచివాడు అవుతావు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఒక ఐదుగురు మనుషుల యొక్క యావరేజ్ నువ్వు అవుతావు. ఇది మనకి చెప్తున్నటువంటి అధ్యయనాలు చెప్తున్నటువంటి విషయం. అందుకని నీతో ఉండేటటువంటి వాళ్ళు, నువ్వు సమయాన్ని ఎవరితో అయితే గడుపుతున్నావో వాళ్ళు మంచి క్వాలిటీ పీపుల్ అయ్యే విధంగా, వాళ్ళ ఆలోచనలు మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తుల దగ్గర, మంచి పనులు చేసేటటువంటి వ్యక్తుల దగ్గర మనం ఉండగలగాలి. ప్రస్తుత సమాజంలో పోటీ అనేది చాలా సర్వసాధారణమైన అంశం. ఈ పోటీ ప్రపంచంలో నువ్వు ఎదుటివాడిని గెలవాలనే ప్రయత్నం చేసేటటువంటి క్రమంలో వాడిని నాశనాన్ని కోరుకుంటావు, అది సరైనది కాదు. ఎదుటివాడిని గెలవాలి అని అంటే నిన్ను నువ్వు గెలవాలి. వాళ్ళకన్నా మెరుగ్గా నువ్వు పనిచేయాలి, వాళ్ళకన్నా ఎక్కువగా నువ్వు కష్టపడాలి, వాళ్ళకన్నా ఎక్కువగా తెలివితేటను నువ్వు ఉపయోగించాలి, వాళ్ళకన్నా వినూత్నంగా నువ్వు ఏదైనా పని చేయడానికి ప్రయత్నం చేయాలి తప్పించి వాడు పతనం అయిపోతే నువ్వు గెలవటం అనేది దానికన్నా చెడ్డ పని మరొకటి ఏమీ ఉండదు. కానీ మనిషికి నైతిక విలువలు కావాలి, మనిషికి వ్యక్తిత్వం కావాలి. ఈ నైతిక విలువలు, వ్యక్తిత్వం నీ ఆలోచనల నుంచి వస్తాయి, నువ్వు చేసేటటువంటి పనుల నుంచి వస్తాయి. అందుకని మంచి ఆలోచనలతో ఉండు, మంచి పోటీని ఏర్పాటు చేసుకో. ముందు నీతో నువ్వు పోటీని ఏర్పాటు చేసుకో. నిన్ను నువ్వు గెలిచేసావు అనుకో, ఎదుటి వ్యక్తిని నువ్వు గెలవడం చాలా సులువు. ఎదుటి వ్యక్తిని గెలవలేకపోవడం కారణం ఏంటంటే నీలో ఉన్నటువంటి అవలక్షణాలు నువ్వు తెలుసుకొని వాటిని సరి చేసుకోలేకపోవడమే. నువ్వు దేనికి సమయాన్ని వృధా చేస్తున్నావో అది తెలుసుకొని దాన్ని సరి చేసుకోకపోవడమే. ఏ ఆలోచన తప్పుడుగా ఉందో, ఏ నిర్ణయం తప్పుడుగా ఉందో నువ్వు తెలుసుకోకపోవటం వల్లే ఎదుటివాడిని నువ్వు గెలవలేకపోతున్నావు, ప్రపంచాన్ని గెలవలేకపోతా ఉన్నావు. కాబట్టి నిన్ను నువ్వు సంస్కరించుకునే పని చేయి, నిరంతరం కష్టపడు. కష్టాన్ని మించినటువంటి పని మరొకటి లేదు. అదే నీ యొక్క ఆయుధం. Hard work, hard work, hard work. ఆ చేసేటటువంటి హార్డ్ వర్క్ కొంచెం సమయస్ఫూర్తితో, స్మార్ట్గా, ఎంత సులువుగా చేయగలమో అంత సులువుగా చేయగలగటం, నిబద్ధతతో పనిచేయటం, కమిట్మెంట్తో ఉండటం, పూర్తి ఫోకస్ దాని మీదే పెట్టడం, సమయాన్ని సద్వినియోగపరచుకోవటం, వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవటం, భయం అనేదాన్ని దరిజారకుండా ధైర్యంగా ప్రతిదానికి ముందడుగేయటం, కంఫర్ట్ను వదిలి రిస్క్ చేసుకోగలగటం, ఇవన్నీ చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ప్రపంచాన్ని గెలవగలుగుతావు. కాబట్టి నీలో ఒక ఆత్మవిశ్వాసం పెరగాలన్నా, ధైర్యం పెరగాలన్నా, నీ మీద నీకు ఒక నమ్మకం పెరగాలన్నా, ఏదైనా సాధించాలన్నా మొట్టమొదట నీలో ఉన్నటువంటి ఆ అవలక్షణాలు విడిచిపెట్టు. నీలో ఉన్నటువంటి భయాల్ని, నీలో ఉన్నటువంటి అపనమ్మకాల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెరుపుకునేటువంటి ప్రయత్నం చేయి. నిన్ను నువ్వు మలుచుకో, ఒక అద్భుతమైనటువంటి శిల్పంగా మలుచుకో, ఒక చక్కటి ఆయుధంగా నిన్ను నువ్వు మలుచుకో. ఖచ్చితంగా నువ్వు ఏమి సాధించాలనుకుంటున్నావు అది సాధించడానికి అవకాశం ఉంటుంది. ప్రపంచ చరిత్రలో నీకంటూ ఒక పేజీ ఉంటుంది, అందులో ఏ విధమైన అనుమానం లేదు. సాధారణమైనటువంటి వ్యక్తులే అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించగలుగుతారు. దానికి కావాల్సింది కసి, పట్టుదల, తపన, ఓపిక, సహనం. ఇవి కనుక నీ ఆయుధాలు అయితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. కాబట్టి ప్రపంచాన్ని జయించాలనేటువంటి నీ కోరికను ముందుకు తీసుకెళ్లాలని అంటే మొట్టమొదటి నిన్ను నువ్వు గెలు. నువ్వు అనుకున్నటువంటి స్థాయికి, అది ఎంత పెద్ద స్థాయి అయినా 100కి 100% నువ్వు చేరుకోవడానికి 100% అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయాలన్నింటినీ గమనించి మిమ్మల్ని మీరు గెలిచే ప్రయత్నం చేయండి. నిస్వార్థంగా మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి. నువ్వు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు, ఖచ్చితంగా అది సాధ్యమవుతుంది. కాబట్టి ఇవన్నీ మీరు ఆచరణలో పెడతారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.